కొడుకు అయ్య రేకుల్లో అన్నం పోసినరే. అయ్యో నీ సిక్కుడాకు దోరణాలు, శివకంకు నామినాలు, మామిడాకు దోరణాలు, మరి కంకు నామినాలు, గంగొడ్డు కున్నవయ్యా సిన్నోడా ఓదన్న కులదైవం తెలుపవా. అయ్యా సిన్నోడా ఓదన్న పుట్టలోన పుట్టినావా పెట్టల్లా పెరిగినావా గౌలాడి పీఠమమ్మ గాంధారి మల్లమ్మ మౌలాడి పీఠమమ్మ మావురాల ఎల్లమ్మ. అయ్యా నా కట్టవాదుకోవా. అయ్యా పేరుకు పెద్ద చెరువు పెద్ద చెరువు కట్ట మీద పేరు గల్లా దేవుడా స్తంభాన కోనేరు లింగాన రూపాయి యమలవాడ ఎంత గొప్ప దేవుడు. అయ్యో ఓరి భగవంతా, నేను అడకచ్చుకున్న రాతనా, నేను ఇద్దరు కొడుకులు కాని నేనే సుఖపడ్డనాయనా. కొడక తల్లెట్లా బ్రహ్మెట్లా తోలికింది దొంగ దొంగ రాతలు అయ్యా తోలికింది దొంగ రాత. కొడక ఎల్లమ్మ ఎవసేరా సీతమ్మ కట్టవు శ్రీదేవి బావైనా నాకు ముందు వచ్చరా. కొడక సీతమ్మ కట్టవురు అమ్మవారు ధర్మవాది చిన్నారి కొడుకులా ఆగో కడుపు నిండగనుకున్న కొడుకులా నా కొడుకులు నా దగ్గరుంటే నా కొడుకుల ప్రాణం వెళ్ళిపోతుంది కావచ్చునని ఓ అన్న ఎరగొల్ల సినిమల్లు ఇయ్యల్ల నా కొడుకుల కోడి పాలు కంట అడిగినవు. పన్నెండేళ్లకు నీకొక్క కొడుకు నాకొక్క కొడుకు అంటున్నావు. ఆగో అన్న నా కొడుకుల నేను కనుమ నా వంతు ఉన్న సాదుకున్న బాకి లేదు. చిన్నారి కొడుకుల ముఖం చూసి ఆగో కొడుకులారా నంది కొండపట్నం లోపల కొడుకు మన దాపి దండుదుండ కొడక పేరు పెద్దదుండరా. తల్లి కొడుకుల మోకం కళ్ళ చూసిన అమ్మవారు ధర్మవాది దేవా కొడక కన్న కడుపు గండి పెడితిరా, కొడక కన్న కడుపు గండి పెడితిరా.
చిన్నారి కొడుకుల తీసి ఓ అన్న ఎరగొల్ల సినిమల్లు నా కొడుకులు కాదు అన్న నీ కొడుకులు అనుకోని అన్న సాదుకుంటే పుణ్యమునా అన్నా, అయ్యా చంపుకుంటే పాపమునా అన్నా. ఎరగొల్ల సినిమల్లు చేతులు పెట్టినాడు. చిన్న పిల్లగాడు చిత్రసేన మహారాజు పిడిపేడి తుమ్ము దుమ్మినాడా, అయ్యా పిడిపేడి తుమ్ము దుమ్మినాడా. చిన్న పిల్లగాడు చిత్రసేన మహారాజు పెడిపేడి తుమ్ములు దుమ్మంగా అమ్మవారు ధర్మమాతమ్మ ఓ అన్న నాకు అల్లు అనుమానం అన్న, నాకు అల్లు అనుమానం అవుతుంది అన్న.
అయ్యా రామ చెల్లాయనవ్వా, అయ్యా రామ చెల్లాయనవ్వా, అయ్యా ఇవల్ల రోజులో చెల్లె, అయ్యా చెబుతున్నా ఒక మాట నేను, ఏమే చెల్లె ధర్మవతి, ఇవాళ రోజు లోపల చెల్లె నీ ఇద్దరు కొడుకులను ఏమన్నా ఒట్ట పెట్టావు చెల్లె, నీ కొడుకులు కాకుండా నా కొడుకులు అనుకుంటా, నా కొడుకులు కాకుండా నీ కొడుకులు అనుకుంటా చెల్లె. అయ్యా చెప్తున్నా ఒక మాట నేను, అయ్యా చెప్తున్నా ఒక మాట నేను, అయ్యా చెవునాటాలంటున్నావు నువ్వు, అయ్యా పన్నెండు ఏళ్ళు అయినాక, నా పన్నెండు ఏళ్ళు అయినాక ఏమే చెల్లె ధర్మవతి, పన్నెండేళ్ళు అయినాక పన్నెండేళ్ళ మధ్య లోపల చూడు నా కొడుకులను ఏరవస్తే అప్పుడు నీకొక్క కొడుకు నాకొక్క కొడుకు చెల్లె, అంతవరకు రాక నా ఇంటికి వెళ్ళమో ఏనాడు దక్కపోవద్దు చెల్లె అని. అయ్యా నా యొక్క లోగిల్లు కాదు, అయ్యా లోగిల్లో నువ్వు కాదు చెల్లె, అయ్యా పన్నెండులో రాగా చెల్లె, నీ ఇద్దరు కొడుకులైన కాదా, అయ్యా ఒట్టబెట్టి నేను చదువుకుంటా, అయ్యా కొడుకులాను తిట్టవారు చెల్లె, అయ్యా కొడుకులాను తిట్టవారు చెల్లె. ఏమే చెల్లె గర్భన పుట్ట కొడుకులు లెక్కలు చూస్తున్నా, ఏనాడు నీ గర్భన పుట్ట కొడుకులు లెక్కల నేను ఓళ్ళు పెట్టి చదువుకుంటే చెల్లె, పన్నెండు నెలలు రాకనా ఇంటి లోపలికి ఏనాడు రావద్దు, పన్నెండు నెలలు వెళ్ళాక నువ్వు ఏనాడు చేరవస్తే అప్పుడు ఒక కొడుకు నీకు, అప్పుడు ఒక కొడుకు నాకు అని చెప్పి అయ్యో పక్కన.